మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో మీ అందరికీ మా శుభవందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈరోజు మనం తెలుసుకున్నటువంటి వాక్యం ఏంటి అని గనక మనం ఒకసారి గనక పరిశీలించినట్లయితే, దేవుని స్వరం వినడం ఎలా, దేవుని స్వరం ఎలా వినాలి అన్న ఒక అంశం మీద ఈరోజు మనం వాక్యం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. జ్ఞాపకం చేసుకోండి, ఈ ఒక్క వాక్యం ఏదైతే ఉందో ఇంతకు ముందు మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఇది దాని రెండవ భాగం అనుకోండి. ఆ ఒక మొదటి వాక్యంలో మనం తెలుసుకున్న విషయం ఏంటనంటే, దేవుని స్వరం వినాలంటే మనం ఏం కలిగి ఉండాలంటే ఆశ కలిగి జీవించాలి, ఆ ఒక ఇంట్రెస్ట్ ఉండాలి. దేవుణ్ణి అలా ప్రార్థిస్తేనే దేవుని స్వరం మనం వినగలుగుతామని చెప్పి మనం ఆ ఒక్క మొదటి వీడియోలో మనం నేర్చుకున్నాం. అది ఈ రెండో వీడియోకి వచ్చేటప్పటికి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని స్వరం ఎలా వినాలి అన్న రెండో భాగంలో ధ్యానించబోయే విషయం ఏంటని కనుక మనం చూసుకున్నట్లయితే ప్రియులారా, దేవుని స్వరం మనం వినాలంటే మొట్టమొదట మనం ఏం కలిగి జీవించాలంటే ఆశ కలిగి జీవించాలి. ఆయన స్వరం మనం వినాలి. ఏదో ఆ, అనాలోచితంగా లేదంటే అయోమయ స్థితిలో ఉండి ఆ దేవుడా అని చెప్తే ఆయన మాట్లాడు, ఆయన స్వరం మనకు వినపడదు. ఆశ కలిగి జీవించాలి. దుప్పి నీటి వాగుల కోసం ఆశపడినట్లు ఆయన స్వరం వినడానికి మన ప్రాణం ఆశ కలిగి జీవించాలి. ఇది జ్ఞాపకం చేసుకోండి. అయితే ఈ రెండో భాగంలో మనం చేసు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని స్వరం వినాలంటే ఆయన మనకు అనుగ్రహించిన ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యంను ధ్యానించాలి. వాక్యం ద్వారా అనేక సందర్భాల్లో దేవుడు మనతో మాట్లాడతారు పిల్లారా. ఆశ కలిగి జీవించాలి, వాక్యమును చదవాలి. ఈ ఒక రెండు మనం నేర్చుకోబోతున్నాం ఇప్పుడు. అయితే ఆశ కలిగి జీవించాలని మనం మొట్ట మొట్టమొదటి భాగంలో చెప్పినప్పటికీ ఈ రెండవ భాగంలో నేను ఎందుకు చెప్తానంటే, చాలా మంది ఆ వీడియో చూసారో లేదో నాకు తెలియదు. ఒక చూడని వారు కనుక ఎవరైనా ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో, కింద డిస్క్రిప్షన్లో, ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ అనేది ఏదైతే ఉందో అది పెడతాను. ఆ సెక్ ఆ ఫస్ట్ వీడియో ఏదైతే ఉందో దాన్ని మీరు చూసినట్లయితే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. చూసినా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఒకవేళ మీకు చూడాలని అనుకున్నట్లయితే ఈ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ ఫస్ట్ వీడియో లింక్ అయితే అనేది పెడతాను. మీరు ఆ వీడియోని వెళ్ళి చూడొచ్చు ప్రియులారా. అయితే మనం వాక్యంలో గనక వచ్చినట్లయితే ఈ రెండో భాగంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే వాక్యమును చదవాలి. వాక్యాన్ని కనుక చదివినట్లయితే దేవుని స్వరం మనకు స్పష్టంగా వినపడుతుంది. అన్న మేము దేవుని స్వరం వినాలని ఎల్లప్పుడూ వాక్యం చదువుతామన్నా, ఆ పరిశుద్ధ గ్రంథంలో కనీసం ఒక పది వచనాలు, పది వచనాలు, అధ్యాయాలు కాదు, పది వచనాలన్నా చదువుతాము. కొంతమంది అయితే పది అధ్యాయాలు చదువుతాం. మరి దేవుని స్వరం మాకు ఎందుకు వినిపిదన్నా అంటే కొంతమంది అడగడం జరుగుతుంది.
ఆ ఆ ఒక్క విషయం మీద మనం ఒక చిన్న వాక్యాన్ని కనుక పరిశుద్ధ గ్రంథంలో చూసుకున్నట్లయితే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మాట అంటారు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. మీకు పరిశుద్ధ గ్రంథాలు కనుక ఉన్నట్లయితే తప్పకుండా తెరవండి, తెరిచి వాక్యాన్ని ధ్యానించేదానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వీడియో వింటున్నప్పుడు మీరు ఫోన్లో బైబిల్ తెరవలేరు కాబట్టి పరిశుద్ధ గ్రంథాలు ఉన్న ప్రతి ఒక్కరూ తెరచి వాక్యాన్ని ధ్యానించేదానికి ప్రయత్నం చేయండి. అనాలోచితంగా ఉండొద్దు ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి. నా వాక్యం అందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయుండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. ఇక్కడ ఈ ఈ విషయాన్ని మనకు ఆ సువార్త రూపంలో యోహాను గారు మనకు తెలియజేస్తున్నారు. అవునా? ఓకే. ఇక్కడ ఈ వాక్యంలో ఏందో స్పష్టంగా కనుక మనం ఇంకోసారి చదువుకున్నట్లయితే, నా వాక్యమందు నిలిచిన వారైతే. వాక్యమందు నిలవడం ఏందన్నా? వాక్యమందు నిలిస్తే దేవుని స్వరం ఎలా వినపడుతుంది అని కనుక మిమ్మల్ని అడిగినట్లయితే, వాక్యం అనేది మనల్ని సత్యంలోకి నడిపిస్తుంది. సత్యం అంటే ఏంది? దేవుడు. సత్యం అంటే ఈ యొక్క ప్రపంచంలో ఈ ప్రపంచంలో సత్యం అనేది ఎక్కడ ఉందంటే అది దేవునిలో మాత్రమే ఉంది. దేవుడు మాత్రమే మనకు సత్యాన్ని గ్రహించేటట్లు చేయగలుగుతాడు. దేని ద్వారా? వాక్యం ద్వారా. అంటే వాక్యములో మనకు తెలిసే ప్రతి మాట కూడా దేవుడు చెప్తున్నట్టు, వాక్యములో మనకు తెలిసే ప్రతి జవాబు కూడా దేవుడు తెలుపుతున్నట్టు. అయితే దేవుడు చిరకాలం ఎప్పుడు మాతో మాట్లాడుతూనే ఉన్నాడు కదన్నా, మేము బైబిల్ చదువుతున్నాం కదా. అయితే దేవుని స్వరం స్పెషల్గా స్పీకర్లో వినపడాలంటే ఏం చేయాలంటే దేవునికి ఫోన్ చేయాలి. ఇది కామెడీ కాదు, మామూలుగా చెప్తున్నాను. దేవునికి ఫోన్ చేయాలి. దేవునికి ఫోన్ చేసినప్పుడు ఆయన ఫస్ట్ రింగ్ ఏదైతే ఉందో దానికి లిఫ్ట్ చేసి మనతో మాట్లాడతాడు. అయితే అయితే ఆయన మనకు ఒక విషయాన్ని తెలియజేయాలి అని అనుకుంటున్నప్పుడు మనం అందుబాటులో ఉన్నామా? దేవుని వాక్యాన్ని చదువుతున్నామా? చదువు చదివటం అంటే దేవుని వాక్యాన్ని చదవడం అంటే మనం మొదటి రింగికి దేవుని ఫోన్ కాల్ ఎత్తుకోవడం అనమాట. అదే మనం చెయ్యం, మనం ఎక్కడెక్కడో తిరుగుతుంటాం. అన్నా దేవుని ఫోన్ చేసి ఏందన్నా నువ్వు ఏం మాట్లాడతావు అని నేను అడిగినట్లయితే చెప్తా. దేవుడు కొన్ని కొన్నిసార్లు మన హృదయంలో ఒక ప్రేరేపణ ప్రేరేపణ మనకు అందిస్తూ ఉంటాడు. ఆ ప్రేరేపణ ఏంటంటే, ప్రార్థన చేసుకో, వాక్యం చదువుకో, ఈ మంచి పని చెయ్యి, నేను చెప్పిన పని చెయ్యి అని చెప్పి. ఆ ప్రేరేపణ ఏదైతే ఉందో అదే ఫోన్ కాల్. ఆ ఫోన్ కాల్ కనుక లిఫ్ట్ చేసినట్లయితే, ఆ ప్రేరేపణ కనుక మనం అంగీకరించినట్లయితే దేవుని స్వరం మనకు వినపడుతుంది. అంటే ఆయన ఏదో మనకు చెప్పాలని చూస్తున్నాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన ఎలా చెప్పాలి అంటే, మనం ఫోన్ ఫోన్ ఎత్తాం, మనం ఎవరు ఫోన్లు ఎత్తాం అని ఆయన తెలిసినప్పుడు, ఆయన మనకి ఈ విషయాన్ని తెలియజేయాలి అని చూసినప్పుడు మనం నిజంగా వాక్యమందు నిలిచిన వారి అయితే, అంటే దేవుని వాక్యాన్ని నిరంతరం నిత్యం ప్రతి క్షణం ప్రతి నిమిషం చదువుతున్న వారం అయితే, ఆయన ఎవరి ద్వారా అయినా కూడా మనకు జవాబును అనుగ్రహిస్తాడు.
అంటే యాజకుల ద్వారా అయినా కానివ్వండి, లేదంటే సువార్థికులు, సేవకులు ఉంటారు కదా మన దగ్గరకు వచ్చి సేవలు చేసేవాళ్ళు. ప్రతి ఒక్కరు మన గ్రామానికి వచ్చి, మన ఊరికి పట్టణానికి వచ్చి అనేక మంది విశ్వాసులు సేవ చేయడం మనం చూస్తాం పిల్లలారా. వారి ద్వారా కూడా దేవుడు నీతో మాట్లాడగలుగుతాడు. అన్నా దేవుడు మనుషుల ద్వారా మాట్లాడగలుగుతాడా అని మీరు నన్ను అడిగినట్లయితే ఈ యొక్క విషయానికి నేను క్లారిటీ ఇవ్వాలి మీకు తప్పకుండా. ఎందుకంటే ఈ యొక్క విషయాన్ని నన్ను అనేక మంది కూడా అడుగున్నారు, ఆ బ్రదర్స్ సిస్టర్స్ అడుగున్నారు కానివ్వండి, నేను వాళ్ళకి చెప్పలేదు. ఈ ఛానల్లో వాళ్ళు మనకు సబ్స్క్రైబర్స్గా ఉన్నారు. ఇక్కడ కానీ చెప్పినట్లయితే వాళ్ళు కూడా తప్పకుండా వింటారు. ఆ ఛానల్ వాళ్ళు డైలీ చూస్తుంటారు కాబట్టి దీనికి గనక ఆన్సర్ చెప్పినట్లయితే వాళ్ళు కూడా చూస్తారు ప్రియులారా. గుర్తుపెట్టుకోండి, వాక్యమందు నిలిచిన వారైతే, ఈ ఒక వాక్యాన్ని మనం కాసేపు కాసేపు పక్కన పెట్టినట్లయితే, దేవుడు దేవుడు మనుషుల ద్వారా మాట్లాడగలుగుతాడా అని కనుక మీరు అడిగినట్లయితే పేతురు మహాశయుడు గారు ఒక గొప్ప మాట అంటాడు. ఆ మాటను మనం ధ్యానించేదానికి చూద్దాం. పేతురు గారు రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం గనక మనం చూసుకున్నట్లయితే, పేతురు గారు రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం గనక మనం చూసుకున్నట్లయితే, ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చును బట్టి కలుగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. ఇక్కడ ఏముంది ప్రియులారా? మీకు అర్థమైంది వాక్యం? ఇంకోసారి చదువుతారా? ఇంకోసారి చదవండి. ఏలయనగా ప్రవచనము ఎల్ ఎప్పుడును మనుషుని ఇచ్చును బట్టి కలుగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి. దేవుని మూలముగా పలికిరి. దేని ద్వారా? పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై. పరిశుద్ధాత్మ అంటే ఎవరు? దేవుడు. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ప్రేరేపింపబడిన వారే పలికిరి. అంటే మనుషుల ద్వారా దేవుడు తప్పకుండా మాట్లాడతాడు. మీతో మీతో మీ ద్వారా మీ ద్వారా కూడా అనేక మందితో దేవుడు మాట్లాడుంటాడు. ఇదే దేవుని స్వరం విన్నామంటే, వాక్యాన్ని చదవను. ఇప్పుడు మీ అందరికి ఒక ఆన్సర్ అనేది తెలిసింది కదా, దేవుడు మనతో అందరితో మాట్లాడినట్టు. ఏంటంటే చాలా మందికి కూడా ఈ ఒక ఆ తెలుసుండొచ్చు, నేను తెలియదని చెప్పను, కానీ తెలియని వాళ్ళకి ఈ ఒక వాక్యం తెలుసుకోవచ్చు. ఏంటంటే మనుషుల ద్వారా దేవుడు మాట్లాడగలుగుతాడా? సేవకుల ద్వారా, సువార్థికుల ద్వారా, యాజకుల ద్వారా, విశ్వాసుల ద్వారా దేవుడు మాట్లాడగలుగుతా అంటే మనుషులు కదా వాళ్ళు, వాళ్ళ ద్వారా దేవుడు మాట్లాడగలుగుతాడా అని. మోషే గారు, సంసోను గారు, దావీదు గారు, లేదంటే ఇంకెవరన్నా ఇంకెవరన్నా ప్రవక్త అందరూ మనుషులు కదా.
వాళ్ళందరూ పోయి అనేక దగ్గర ప్రవచించారు దేవుణ్ణి, ఈ ప్రవచనాలు అనేటివి చెప్పారు, వీళ్ళందరూ చెప్పారు కదా. అప్పుడు వాళ్ళు విని ద్వారా కొంతమంది రక్షింపబడితే వినని వారు ఏమయ్యారు? నాశనం అవడం కూడా మనం పరిశుద్ధ గ్రంథంలో చూసాం. అంటే అన్న వాళ్ళు చెప్పకపోతే నాశనం అయిపోతావని అంటే, అంటే మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీ ద్వారా పని అవ్వదు అని తెలిసినప్పుడే దేవుడు ఇంకొక దారిని చూస్తాడు, మీరు వినని వారైతేనే. ఇప్పుడు మనం ఇందాక యోహాను సువార్తలు ఏం చదువుకున్నామంటే, వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు. మీకు గనక మీకు గనక ఎప్పుడు గనక పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తూ మీకు ఆ విషయం గనక తెలిసినట్లయితే, అంటే ఏంటంటే దేవుడు మాతో వాక్యము ద్వారా మాట్లాడతాడు అన్న విషయం గనక మీకు తెలిసినట్లయితే మీకు తెలిసినట్లయితే తప్పకుండా దేవుడు మీతో స్వయంగా మాట్లాడతాడు ఈ వాక్యం ద్వారా. మీరు చదువుతుంటారు కాబట్టి, మీరు చదువుతున్న ఏ అధ్యాయమైనా కానివ్వండి, ఏ పుస్తకమైనా కానివ్వండి, ఆ ఒక్క లైన్లోనే మీతో మాట్లాడతారు తప్పకుండా. మీరు ఎన్నన్నా చదువుతున్నారు, మీ ఇష్టం. అయితే ఇక్కడ ఏంటనంటే ఆ విధంగా పని అవ్వలేదు అని అంటే నువ్వు వాక్యం చదవని వాడు అయితే, వాక్యాన్ని వెంబడించిన వారం కనుక నువ్వు అయితే, అయితే దేవుడు రెండో రెండో దారి ఎంచబడతాడు నీ జీవితంలో. ఏంటనంటే ఇలాగా యాజకుల ద్వారా, సువార్థికుల ద్వారా, సేవకుల ద్వారా, విశ్వాసుల ద్వారా నీతో మాట్లాడాలని, నీకు ఆ విషయం తెలియజేయాలని. ఇక్కడ అదే విధంగా ఏముంది, ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చును బట్టి కలుగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలంగా పలికిరి. ఎవరైనా కూడా నీ జీవితం గురించి దేవుడు చెప్తున్న మాట అని చెప్పారంటే అది నిజాన్ని బట్టి కనుక మనం ధ్యానించినట్లయితే తప్పకుండా పరిశుద్ధాత్మ మూలంగా ప్రేరేపింపబడిన వారు మాత్రమే చెప్పగలుగుతారు. మామూలుగా అనాలోచితంగా చెప్పిన ఏ మాట కూడా నిజం కాదు. అది మీరు జ్ఞాపకం చేసుకోండి. అంటే మనుషుల ద్వారా దేవుడు తప్పకుండా మాట్లాడతాడు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విషయం మీకు తెలిసింది కదా దీనికి ఆన్సర్. అయితే మనం గనక తిరిగి యోహాను సువార్త గనక వచ్చినట్లయితే, గ్రహించెదరు, సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పును. అంటే ఇప్పుడు ఈ విషయం ఇక్కడ ఇక్కడతో ఆగింది. అంటే ఏంటంటే దేవుడు రెండు విధాలుగా మనతో మాట్లాడతారు. ఫస్ట్ ఏంటంటే ఆ ఆ స్వరం మనం ఎలా వినాలంటే ఆశ కలిగి జీవించాలని మనం నేర్చుకున్నాం మొట్టమొదటి వీడియోలో. అది మీరు చూడలేదంటే చూడండి. రెండోది మనం నేర్చుకో నేర్చుకుంటున్నది ఏంటంటే వాక్యం చదివిన విధంగా దేవుడు మనతో మాట్లాడతాడు. వాక్యం మనం ఎలాగైతే చదువుతామో ఆ చదివిన రీతిగా ఆ వాక్యములోనే వాక్యము ద్వారా మనతో మాట్లాడతాడు. వాక్యము ద్వారా పని అవ్వలేదంటే మనుషుల ద్వారా కూడా మాట్లాడొచ్చు అని మనం నేర్చుకున్నాం. మనుషుల ద్వారా మాట్లాడడం సాధ్యం సాధ్యం అవుతుందా అని అంటే అది కూడా నేర్చుకున్నాం. ఓకే, ఈ రెండు ఈ మూడు మనం నేర్చుకున్నాం ప్రియులారా. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు మనం మనం వాక్యం ముందు నిలిచిన వారమే, ఆ నిజముగా దేవునికి శిష్యుడై ఉన్నాం, సత్యాన్ని వెంబడిస్తున్నాం, గ్రహించాం. అప్పుడు మనం స్వతంత్రులుగా చేయబడ్డాం మన జీవితంలో. అయితే ఇప్పుడు ఈ స్టేజ్లో నుంచి, అంటే దేవుని స్వరం అరుదుగా వినబడే స్టేజ్లో నుంచి, అంటే విశ్వాసులుగా మారిన స్టేజ్లో నుంచి ఎందుకు కొన్ని కొన్నిసార్లు పడిపోతామన్నా, అంటే దేవుని స్వరం మనల్ని గైడ్ చేయదా అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. దేవుని స్వరం మనల్ని తప్పకుండా గైడ్ చేస్తుంది. అంటే ప్రతి నిమిషం ప్రతి ఆ క్షణం మనల్ని గైడ్ చేస్తుంది. అయితే ఆ గైడెన్స్ మనం వినగలగాలి. అంటే నీకు రెండు దారులు ఎదురుగా ఉన్నాయనుకో చీకట్లో, ఈ ఈ ఒక దీంట్లో ఈ రెండు దారిలో ఒక దారిలో వెళ్తే నీకు వెలుగు కనబడుతుంది, మనుషులు జన సంచారం ఉంటుంది. ఇంకో దారిలో పోతే అడవి. అయితే ఏ దారిలో పోతే జన సంచారం ఉంటుందో నీకు తెలియదు, రెండు దారులు అయితే కనబడుతుంది. అయితే దేవుని గైడెన్స్ ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. అంటే దేవుడు చెప్తాడు ఈ దారిలో పో, ఈ దారిలో వెళ్ళు అని. ఎవరికి చెప్తాడన్నా నన్ను అడిగితే ధర్మశాస్త్రమును నిత్యం నిత్యం ధ్యానించే వారికి, ప్రార్థన చేసేవారికి అన్నా. మరి చేయని వారికి, ఆ తెలియని వారికి చేయి విడిచిపెట్టేస్తారని అంటే వాళ్ళకి అది ఎక్స్పీరియన్స్ లెక్కన అవుతుంది. బాగా చూడండి, వాడిని శిక్షించడు దేవుడు. అంటే దేవుణ్ణి తల తల తలవని వారు ఎవరైతే ఉంటారో దేవుణ్ణి తలవని వారికి ఆయన శిక్ష విధించడు, ఎక్స్పీరియన్స్ ఇస్తాడు. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే దాని ద్వారా దాని ద్వారా తప్పకుండా కొంచెం భయాన్ని పుట్టిస్తాడు. దాని ద్వారా ఆయన దేవుణ్ణి మనం పలకతామేమో తెలుసుకుంటామేమోనని. ఇప్పుడు అన్ని అన్య జనాంగాలకి ఎవరికైతే ఉంటారో వాళ్ళైతే ఏమనుకుంటారంటే, మా దేవుడు మాకు గొప్ప, మీ దేవుడు మీకు గొప్ప, కూడా పార్షియాలిటీ చూపిస్తారనమాట. అప్పుడు అక్కడ జరిగే విషయం ఏంటంటే వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు చేసుకొని పోతుంటారు. వాళ్ళ దేవుడు అని అనకూడదు, మామూలుగా చెప్తున్నా. ఓకే, ఇక్కడ జరిగే విషయం ఇది. ఇక్కడ చూడు, జన సంచారంలోకి నిన్ను తీసుకెళ్ళాడు దేవుడు. ఎలా అంటే దేవుని స్వరం నువ్వు విన్నావు, అవునా? దేవుని స్వరం నువ్వు ఎలా వినగలిగావంటే ప్రార్థన ద్వారా, ఆశ కలిగి జీవించడం ద్వారా, మరియు కొన్ని కొన్ని సందర్భాల్లో మనుషుల ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు. సరే, నువ్వు వాడికి వెళ్ళావు, ఆ జనసంచారంలోకి వెళ్ళావు. జనసంచారంలోకి వెళ్తే కొద్దిగా జనసంచారం వచ్చింది, కొద్దిగా జనసంచారం వచ్చింది, ఇంకొద్దిగా మళ్ళీ అడవి వచ్చింది అనుకోండి. ఇప్పుడు మీరేమనుకుంటారు? అబ్బా దేవుడు చెప్పింది రాంగ్ అయింది, దేవుడు నన్ను అడవిలో తీసుకొచ్చాడు, అందుకే నేను దేవుని మాట విన్ను, దేవునికి ప్రార్థన చేయను, అందుకే నేను వాక్యం చదవను, ఇవేవి ఉపయోగపడే పనులు కాదని. అయితే దేవుడు నిన్ను ఊర్లో నుంచి మళ్ళీ అడవిలోకి ఎందుకు నడిపిస్తాడో తెలుసా? నీ అవిశ్వాసము ద్వారా. నీకు అంటే నమ్మి నమ్మని తోమావన్నమాట. నువ్వు నమ్మతో నమ్మినట్టే ఉంటావు, నమ్మవు దేవుణ్ణి. అక్కడే మొత్తం జరుగుతుంది.
వంద వంద శాతం దేవుణ్ణి నమ్ముతామా అంటే నమ్మం. వంద శాతం దేవుని మీద నమ్మకం ఉంచుతామంటే ఉండదు. విశ్వాసం ఉంటుందా దేవుడి వంద శాతం అంటే ఉండదు. ఏది వంద శాతం లేకుండా నువ్వు ఎలా బయటపడతావు? అది తెలుసుకోవాలి మొట్టమొదట. దేవుని స్వరం అనేక సందర్భాల్లో మనల్ని నడిపిస్తుంది, కాపాడుతుంది. ఎప్పుడు? దాన్ని నిజముగా మనం విశ్వసించినప్పుడు. దీన్ని కూడా జ్ఞాపకం చేసుకోవాలి మీరు. అందుకే ఇక్కడ ఏంది, వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నిజముగా వాక్యమందు నిలబడి తర్వాత దేవుని మనం ప్రశ్నించాలి. ఆ దేవుణ్ణి ప్రశ్ని ప్రశ్నిస్తారు. మోషే గారు దేవుని ప్రశ్నించలేదా? దే మోషే గారు దేవునికి అడ్డం పడలేదా? కొన్ని కొన్ని విషయాల్లో పడ్డాడు. జనాంగాన్ని లేపేద్దామంటే ఈ జనాంగం మనకు పనికిరారు, ఎంత కష్టపడి తీసుకొస్తే వీళ్ళు చేస్తున్నారని లేపేద్దామంటే మోషే గారు అడ్డం పడతారు. వద్దయ్యా, వీళ్ళని కనుక ఇప్పుడు నువ్వేమైనా చేసావంటే అంత దూరం తీసుకొచ్చి ఇక్కడ చేశారని నీ నామానికి వీళ్ళు దూషణ కలిగిస్తారు, వద్దు అంటాడు. అడ్డుపడతాడు మోషే గారు ఆడ. అదేవిధంగా అదేవిధంగా దేవుడు చెప్పిన కొన్ని మాటలను మనం వంద శాతం విశ్వసించాలి. దేవుని స్వరాన్ని మనం వంద శాతం విశ్వసించాలి అని అంటే వాక్యాన్ని ఎల్లప్పుడూ మనం చదవాలి. నా మోషే గారి వాక్యాన్ని చదివారంటే మోషే గారి వాక్యాన్ని చదవాల్సిన అవసరం లేదు. మోషే గారు డైరెక్ట్గా దేవుని స్వరాన్ని విన్నారు. ఎలాగా? దేవుడు నిజమైన దేవుడు అని మోషే గారు విశ్వసించారు కాబట్టి. సరే, ఇప్పుడు ఈ అన్ని విషయాలకి మనం ఆన్సర్ తెలుసుకున్నాం. మరి ఇంకొక వాక్యాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం కనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మరొకసారి ఇది ఒకసారి మళ్ళీ నేను చెప్పున్నాను వాక్యంలో, మరి ఇంకోసారి కనుక జ్ఞాపకం చేసుకున్నట్లయితే రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనము, ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుతురు. ఏంటంట ఏదో చెప్తున్నాడు ఇక్కడ. ఏంటి దేవుడు? దేవుడు మనకేదో తెలియజేస్తున్నాడు. ఏంది ఇది? ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కాదు. మీరు వాక్యాలు వినేస్తే నీతిమంతులుగా ఎంచబడరు దేవుడికి. అర్థమైందా? వాక్యాలు చదివేస్తే దేవునికి నీతిమంతులుగా ఎంచబడరు. దాని ప్రకారం నడుచుకోవాలి. అప్పుడే మీరు దేవుని స్వరం విన్నవారు అవుతారు. దేవుని స్వరం తప్పకుండా దేవుడు మాతో ఈ విషయాన్ని బట్టి మాట్లాడాడు, తప్పకుండా ఈ విషయాన్ని బట్టి అనేక మంది ద్వారా నాతో మాట్లాడించాడు, అనాక అనేక మంది ద్వారా నాతో మాట్లాడాడు అని నమ్మగలుగుతావు. ఎప్పుడు? ధర్మశాస్త్రాన్ని అనుసరించినప్పుడు, చదివినప్పుడు కాదు. ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడతారు. మనం ఏం చేస్తామంటే ధర్మశాస్త్రాన్ని చదివి వదిలిపెట్టేస్తాం, చాలు దేవుడు మాట్లాడేసాడు నాతో అని.
దేవుడు మాట్లాడతాడు ప్రియులారా, తప్పకుండా మాట్లాడతాడు. ధర్మశాస్త్రం అనేది చదివితే దేవుడు తప్పకుండా మాట్లాడతాడు. కానీ ఎప్పుడు? ధర్మశాస్త్రం రీతిగా మనం నడిచినప్పుడు, అనుసరించినప్పుడు ధర్మశాస్త్రాన్ని. పరిశుద్ధ గ్రంథంలో పరి ఉన్న ప్రతి వాక్యం కూడా నిన్ను సత్యములోనికి నడిపించే వాక్యం, అవునా? అయితే అది అదెంత నిజమో, ధర్మశాస్త్రాన్ని చదివి విడిచిపెట్టేస్తే నీకు జ్ఞానము రాదు. ధర్మశాస్త్రాన్ని చదివి విడిచిపెట్టేస్తే నీకు రక్షణ కలగదు. ధర్మశాస్త్రాన్ని చదివి విడిచిపెట్టేస్తే దేవుని స్వరం నీకు వినిపించదు. ఆ ఆశ కలిగి నువ్వు జీవించలేవు. దేవుడు నీతో మాట్లాడు, నువ్వు అడిగిన దానికి జవాబీడు. దాని ప్రకారం నడవబడాలి మనం. ధర్మశాస్త్రం ఆ ఇప్పుడు అనుసరించితే, ధర్మశాస్త్రంలో ఉన్న వాటిని అనుసరిస్తే మన జీవితం మారుతుంది. దేవుని స్వరం అన్న గైడెన్స్ మన జీవితంలోకి వస్తుంది, ఎంట్రీ ఇస్తుంది అది. దేవుని స్వరం మన జీవితంలోకి ఒకసారి వస్తే ఏమవుతుందో తెలుసా పిల్లారా? మన జీవితం ఒక నూతన సృష్టి అవుతుంది. బురదలో పడిపోయిన మన జీవితాన్ని లేపి మనందరినీ ఆయన శుద్ధీకరించి మనకు శుద్ధ హృదయం కలుగు చేసి ఆయన స్వరాన్ని మనకు నిత్యం వినబడిస్తూ ఆయన దారుల్లో నడిపిస్తాడు ఆయన. ఇలా అనేక వాటి యందు దేవుని స్వరం మనం వినగలుగుతాం ప్రియులారా. జ్ఞాపకం చేసుకొని ప్రియులారా, ఈరోజు మనం చదువుకున్న వాక్యాలన్నింటిలో కూడా కామన్గా ఉండేది ఏంటనంటే, వాక్యాన్ని చదివి విడిచిపెట్టేస్తే కుదరదు, వాక్యాన్ని అనుసరించాలి, నిజముగా వాక్యం ముందు నిలిచి ఉండాలి. అనేక సందర్భాల్లో కొన్ని కష్టాలు వస్తే మనల్ని దేవుని స్వరం విననీయకుండా చేయడానికి ఆ కష్టాలకి మనం విన వెనుతిరుగుతున్నామేమో, దేవుని స్వరం వినని వారం మనం అవుతున్నామేమో. జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా, కష్టాలు అన్నీ కూడా దేవుని స్వరాన్ని మనకు మరుగుపరచడానికి మాత్రమే వస్తాయి. అవి మనల్ని ఏం చేయలేవు. అవి జ్ఞాపకం చేసుకోండి. ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. మీ కుటుంబాలందరికీ ఆయన తోడే ఉండి కాపాడి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వెయ్యి తరముల వరకు మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడు అనువాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవా, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నన్ను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డలను, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈరోజు అనేక మంది బిడ్డలు నా తండ్రి నీ స్వరాన్ని వినాలి అన్న ఆశతో జీవిస్తున్నారు నా తండ్రి. నీ స్వరాన్ని వినాలి అని నీ వాక్యాన్ని ఎల్లప్పుడూ చదువుతున్నారు నా తండ్రి. నీ స్వరం వాళ్ళ జీవితంలో వినబడాలని నా తండ్రి, వాళ్ళు నా తండ్రి కష్టమైన దారిలో నడుస్తున్నారు నా తండ్రి. నీ స్వరం వాళ్ళకి వినేలాగా చేయమని వేడుకుంటున్నాను నా తండ్రి. నీ స్వరాన్ని వాళ్ళు గ్రహించే మనసులు కలిగి జీవించేదానికి నీ సహాయాన్ని కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాను. అనేక కుటుంబాలు నా తండ్రి అపవాది నా తండ్రి పెట్టే కష్టాల ద్వారా నీ స్వరాన్ని వినలేకపోతున్నాయి నా తండ్రి. సంఘాలు, సంఘ కాపర్లు, సేవకులు, సువార్థికులు అనేక మంది నా తండ్రి నీ స్వరం కోసం ఎదురు చూస్తున్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న ప్రతి ఒక్కరికి నీ స్వరం వినబడేదాగు నీ సహాయాన్ని కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నీ శక్తిని అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నీ బలం ద్వారా ప్రతి ఒక్కరిని తాకండి, ముట్టండి, స్వస్థపరచండి, నీ శక్తిని అనుగ్రహించండి. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో ఉన్న ప్రతి బిడ్డకి నీ సహాయాన్ని అనుగ్రహించండి. వాళ్ళు పెట్టే ప్రతి ప్రార్థన విజ్ఞాపన నీ పాదాల చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న ప్రతి ఒక్కరికి నీ జవాబుని అనుగ్రహించమని వేడుకుంటూ, నీ స్వరాన్ని వాళ్ళకి వినిపించమని వేడుకుంటూ నా తండ్రి, నీ రాకడ సమయం గనక ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నా తండ్రి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని ప్రసాదింపు చేయమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise Lord. May God bless you all.